సదరం సర్టిఫికెట్ సదరం
సదరం సర్టిఫికేట్ ఏంది ఇంతకాలం నుంచి తీసుకోలేదా? ఏంది మరి ఇంత లేటు?
అంటే ఒక తొమ్మిది నెలలు అవుతుంది కింద పడి కింద పడి ఆయనకి కాలు మొత్తం లెగ్మెంట్స్ తెగిపోయినాయి. ఆపరేషన్ చేసినా కానీ సెట్ కాల.
ఎంత ఎంత పర్సెంటేజ్ ఉంటే ఇస్తున్నారు వికలాంగుల సర్టిఫికేట్ సదరంలో?
ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండాలండి.
Forty percent. దానికి దరఖాస్తు చేసుకున్నారు ఈరోజు. మనం సదరం వికలాంగులకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ఉన్నాం. ఇక్కడ
భానోతు అచ్చమ్మ, భానోతు అచ్చమ్మ, అచ్చమ్మ, భానోత్ అచ్చమ్మ లోపలికి వెళ్ళాలి. భానోత్ అచ్చమ్మ లోపలికి తీసుకెళ్ళి బాబు. చిన్న వీరయ్య,
సదరం క్యాంపు నడుస్తుంది ఖమ్మంలో.
ఊరాకుల చిన్న వీరయ్య కూడా లోపలికి వెళ్ళు. నువ్వు వెళ్ళు, నేను పంపిస్తాను. ఏ షేక్ సైదాబి, షేక్ సైదాబి కూడా లోపలికి వెళ్ళాలి. షేక్ సైదాబి. తర్వాత కాట్ల మంగమ్మ, వీళ్ళందరూ లోపలికి వెళ్ళాలి. పోయొచ్చు వీళ్ళందరూ. ఏ లోపలికి తీసుకెళ్ళు. నువ్వు నడవకు. ఆ పేషెంట్ మంగమ్మ ఎవరు? పంపిస్తున్నాడు. కుమారి, మార్కపుడి కుమారి, ఎవరమ్మ కుమారి?
ఏమైంది నాన్న? ఏం పేరు నీ పేరు? సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేస్తున్నావా?
తర్వాత రామిరెడ్డి, గుండా వెంకటరెడ్డి, గుండా వెంకటరెడ్డి.
అవునా? స్కూల్కి వెళ్తున్నావా మరి? ఇంతకుముందు దరఖాస్తు చేయలేదా?
తర్వాత హిందూ, బాదావత్ హిందూ.
ఏం పేరు తల్లి?
సిద్ధమ్మ.
సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేస్తున్నారా?
బాబు వీళ్ళు కూడా వీళ్ళమ్మటే వెళ్ళండి. మార్కపుడి కుమారి
ఇంతకుముందు చేయలేదా మరి?
లేదు. ఎన్ని సంవత్సరం అయింది సార్? లేదు లేదు.
ఇస్తే పెన్షన్ ఏమైనా వస్తుందేమోనని.
పింఛన్ పింఛన్ కోసం వస్తుంది.
బండుందా? నడవడు
సరే అమ్మా, దరఖాస్తు చేశారా? ఏది స్లాట్ బుక్ చేసుకోవాలా? ఎంతకాలం నుంచి ప్రయత్నం చేస్తున్నారా? స్లాట్ ఓకే అవుతుందా ఇన్ టైంలో?
ఆయనతో తెస్తున్నాడు, దివ్యాకి వస్తుంది. అగో అటు పంపిస్తున్నాడు వాడు అర్థమైంది.
స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆ టైంలోనే నేను ఈ మీ సేవా సెంటర్కి వెళ్ళాలి కదా. ఒకసారికైందా? రెండు మూడు సార్లు నాలుగు సార్లు పడుతుంది ఒక్కొక్కరికి.
సీతమ్మ, సోలంకి
అవును సార్.
మీది ఎన్నిసార్లు అయింది?
సీతమ్మ, సీతమ్మ ఎవరు? సీతమ్మ.
అమ్మాయి.
ప్రభాకర్.
ఏ చేతులు ఇట్లా చూపమ్మా, చేతులు ఇటు చూపి. ఇట్లా అను, ఇట్లా అను, ఇట్లా దగ్గర కను, దగ్గర ఎంతకాలం అయింది? అయితే మళ్ళీ అమ్మా ఇట్లా ఎంతకాలం అయింది? పైకి లేపు. ఐదు సంవత్సరాలు అయితే కార్డు ఎక్కడ తీయడం అయింది. ఓకే, ఇప్పుడేంటి ఇబ్బంది మరి?
మేనేజింగ్
ఇది
సదరం క్యాంపు డాక్టర్స్తో విజువల్స్ చూస్తున్నాం.